హాయ్ అన్నా.
హాయ్ మ్యామ్, ఎలా ఉన్నారు?
బాగున్నా అన్నా. అన్నా, నా జ్యూస్ ఇవ్వా?
ఓకే మేడం, ఇదిగోండి మేడం.
అన్నా ఇంకోటి.
ఇంకోటా? ఏంటి సింగిల్గా వచ్చారు?
వాళ్ళందరూ బిజీ కదా, రాలేదు, నేనే వచ్చినా.
10 అవుతుంది, ఇంకెంతసేపే?
వస్తున్నావా లేదా?
అక్కడే చావి, ఓకేనా? బాయ్.
ఏంటిది ఎత్తట్లేదు? ఏంటిది ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? కోపం వచ్చిందేమో దీనికి. సర్లే, వెళ్తే ఏదో ఒకటి తెలుస్తుంది.
అరే మేడం,
ఎక్కడుంది ఇది? కనిపించట్లేదు. ధరణి వచ్చిందా?
ఆమె ఎప్పుడే వెళ్ళిపోయిందిగా.
వెళ్ళిపోయిందా?
అవును
అమ్మో, ఎక్కడికి పోయింది ఇది?
మ్యామ్. మేడం బ్యాగ్ మర్చిపోయారు.
బ్యాగ్ మర్చిపోయిందా? ఎక్కడున్నావే?
రే టైం పాస్ అవ్వట్లేదు. ఎవత్రా ఇది?
రే మామ బాపరా.
సూపర్ ఉంది. వస్తుంది. ఏముందిరా మామ, మంచి ఏం సెక్సీగా ఉంది మామ.
నైట్ అంతా ఎంజాయ్ చేద్దాం రా.
మామ వస్తుందిరా. ఏ పోరే రా.
ఏ
ఏయ్, మూసుకుని బండెక్కు.
ఏయ్.
ఏ పోరా, టచ్ చేస్తే చెయ్యి కొడతా నా కొడక.
ఏయ్. ఏయ్.
ధరణి, అరే ధరణి,
వదిలే. ఏ
ఏయ్, ఇంకోటి వచ్చిందిరా.
ఇద్దరు వచ్చారా?
ఏంటిది? ఏ అరే ఎవర్రా మీరు?
ఇద్దరు తీసుకోం నడరా,
పోరా
ఏ
తీసుకోదాం నడు.
పో.
దూరంగా పో.
నన్ను గుంజుకరారా ఫస్ట్ నువ్వు.
హలో హలో, ఏ వదలరా.
ఫోన్ తీసుకోరా, తీసుకోరా.
Hello hello, police station.
నైట్ మంత్
Hello hello, ఏ వదులు.
పో పో ఇక్కడ నుంచి.
ఏ హలో హలో, పట్టుకో, కూర్చో కూర్చో, పట్టుకోవే. ఎంత తాగేవి అసలు? ఏం తాగావు అసలు ఇంతలాగా?
చంపేస్తా
పట్టుకో, గట్టిగా పట్టుకో. ఏం తాగిందో ఏంటో.
చంపేస్తా నా కొడుక.